హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే ఈరోజు పీజీ ఎగ్జామ్స్ అండి, ఈరోజే స్టార్ట్. ఈరోజు ఫస్ట్ ఎగ్జామ్కి వెళ్తున్నాను. అప్పటికి నా మనసు ఏదో చెప్తా ఉంది, ఏదో మర్చిపోతున్నావు ఏదో మర్చిపోతున్నావు అని చెప్తుంది, కానీ ఏం మర్చిపోతున్నావు చెప్పలేదు. తీరా ఒక థర్టీన్ అంటే ఫిఫ్టీన్ మినిట్స్లో ఎగ్జామ్ సెంటర్కి వెళ్తున్నాం అనగా ఎందుకో హాల్ టికెట్ నా చేతిలో ఉంది. వెనక తిరిగి చూసేసరికి దాంట్లో ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ఆ ఇన్స్ట్రక్షన్లో ఖచ్చితంగా ఐడి ప్రూఫ్ ఉండాలి అని అన్నది. నా దగ్గర ఏమి లేదు, ఓటర్ ఐడి కానీ ఆధార్ కార్డు కానీ, ఓన్లీ హాల్ టికెట్ పట్టుకొని వచ్చిన. అసలు చూడండి ఎంత ఎట్లుందంటే ఏడుపు ఒక్కటే తక్కువైంది నాకు. బండి మీద ఉన్న మా వారికి చెప్పాలా, ఏమంటాడో తిడతాడో ఏమో, ఏం తెచ్చుకోకుండా కనీసం చదవలేదు, ఇన్స్ట్రక్షన్ చదవలేదు, ఇంటి దగ్గరే ఉన్నామని తిడతాడేమో అని భయం అవుతుంది.
నాకు ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఉంది, ఇంటికి వెళ్ళి రావడానికి ఫార్టీ మినిట్స్ అంటే ఎగ్జామ్ కూడా అయిపోద్ది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ధైర్యం చేసి మా వారికి అయితే చెప్పేశానండి, ఏమీ అనలేదు, కూల్గా ఆయన ఏం చేసిండు, నెట్ సెంటర్కి తీసుకెళ్ళిండండి. నెట్ సెంటర్కి తీసుకెళ్ళేసరికి అక్కడ ఇంకా దరిద్రం, సర్వర్ బిజీ. Part two.